హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store కింగ్డమ్ సేల్ నుంచి మీకు నెక్స్ట్ ఏం అప్డేట్ రాబోతుంది అని చూస్తున్నారు కదా సో వీడియో అయితే సోమవారం స్పెషల్ వీడియో ప్రతి రోజు రిలీజ్ అవుతుంది ప్రతి వారం కానీ ఈసారి అయితే స్కిప్ కొట్టాం సో మేం కొట్టలేదు మాతో పాటు మీరు కూడా దానికి ఉన్నారు కారణం full customers Sunday full customers చాలా చాలా హ్యాపీ చాలా మంది దూరం నుంచి కస్టమర్స్ వచ్చారు అసలు వీడియో తీసే టైం కూడా ఇవ్వలేదు సో ఓకే హ్యాపీ వన్ రోజు అయితే స్కిప్ కొట్టేశాము కానీ మీకు లేట్ గా వచ్చిన లేటెస్ట్ వెరైటీతో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను సో ఈ రోజు స్పెషల్ అప్డేట్స్ మనం చూసేద్దాం మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్ లో ఉంటుంది సో ఇప్పుడు సూరత్ వెళ్ళాలా శారీస్ కావాలంటే సూరత్ ధరలు గుంటూరులో దొరికితే బాగుంటుంది కదా అక్కడితో నేను ఆగట్లేదు సూరత్ కన్నా తక్కువ ధరలు గుంటూరులో దొరికితే ఇంకా బాగుంటుంది కదా సో రాసి పెట్టుకోండి గుర్తు పెట్టుకోండి సూరత్ కన్నా తక్కువ ధరలకి ఈ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మీకు ఖచ్చితంగా దొరుకుతాయి ఈ బిగ్ డమ్ ఈ కింగ్డమ్ స్పెషల్ ఆఫర్ లో సో మనైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఈ స్పెషల్ ఆఫర్స్ స్పెషల్ వెరైటీస్ అంటే ఈ రోజు ఏం హల్చల్ చేస్తుంది uniform special Dasara special sari so చూడండి సూపర్ గా ఉంటుంది ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది ఐటమ్ వచ్చేసరికి so Dasara special uniform special sari wow చూసారా ప్యూర్ మదురై జార్జెట్ అన్నమాట సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ మదురై జార్జెట్ చాలా స్పెషల్ ఐటమ్ సో మొత్తం కూడా కంటిన్యూగా హెవీ బిగ్ బార్డర్ మస్తు బిగ్ బార్డర్ చాలా స్పెషల్ హెవీ వర్క్ అయితే వస్తుంది బ్లౌజ్ చూడండి సూపర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అన్నమాట ఈ రోజు సూరత్ బాంబే డిస్కో స్టోర్ నుంచి మస్తు ఆఫర్ ప్రైస్ బ్లౌజ్ వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో శారీ కూడా ప్యూర్ హెవీ జార్జెట్స్ వస్తుంది అయితే ఈ ఐటమ్ సింగిల్ కలర్ అన్నమాట అంటే కలర్స్ మ్యాచింగ్ రాదు డిజైన్స్ కూడా ఉండవు single special colour matching super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు ఆఫర్ ప్రైస్ చూడండి ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో దొరికింది ఈ ఐటమ్ వచ్చేసరికి just two eighty five rupees మాత్రమే కేవలం రెండు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే మినిమం ఫైవ్ శారీస్ అయితే తీసుకోవాలి ఈ స్పెషల్ ఆఫర్ మీకు కనుక కావాలి అనుకుంటే నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఏం రెడీ ఉంది మరొక స్పెషల్ అప్డేట్ ఉంది కలంకారీ స్పెషల్ డిజైన్ చాలా సూపర్ గా ఉంటుంది సాటిన్ బోర్డర్ తో సూపర్ ఐటమ్ ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో సరే కలంకారీ డిజైన్ లో కూడా దీన్ని పెన్ కలంకారీ అంటారు సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి సో ఈ లేటెస్ట్ అప్డేట్ పళ్ళు చూడండి పళ్ళు సూపర్ గా ఉంటుంది హెవీ పళ్ళు వస్తుంది చాలా స్పెషల్ ఐటమ్ అట్లాగే శారీ డిజైన్ కూడా మస్తుగా ఉంటుంది జాగ్రత్తగా చూడండి శారీ స్పెషల్ డిజైన్ మొత్తం కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటుంది దీని బ్లౌజ్ ఇంకా డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటుంది సో ఒకసారి మనం బ్లౌజ్ కూడా వాచ్ చేసేద్దాము నెక్స్ట్ బ్లౌజ్ సూపర్ బ్లౌజ్ అన్నమాట ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ సో స్పెషల్ బ్లౌజ్ చూసారా, స్పెషల్ బ్లౌజ్ సూపర్ గా ఉంటుంది. ఈ కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఈ ఐటమ్ మీకు దొరికింది. Just simple price. First అయితే కలర్స్ మ్యాచింగ్ చూద్దాము. చూడండి, మొత్తం కూడా సూపర్ డిజైన్ అన్నమాట. మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీనికి స్పెషల్ పళ్ళు కూడా వస్తుంది, స్పెషల్ కలంకారు బిగ్ పళ్ళు. సో కలర్స్ మ్యాచింగ్ అయితే ఒకసారి లుక్ వేసేద్దాము. ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా అద్భుతంగా రెడీ అయిపోయింది. అసలు కలర్స్ మ్యాచింగ్ చూడండి, special colours matching. Surat Bombay discount store నుంచి Bing big డమ్ కింగ్డమ్ స్పెషల్ ఆఫర్ నుంచి నేను మీకు అందించేస్తున్నాను ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో ఈ ఐటమ్ మీకు కావాలి అనుకుంటే ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో దొరికింది just two eighty nine. Kingdom sale నుంచి ఈ స్పెషల్ ఆఫర్ ఐటమ్ మీకు దొరికింది just two eighty nine. Super item అనమాట, don't miss it. Next border కూడా చూడండి, మంచి సాటిన్ సిల్వర్ శారీ అంతా సిల్వర్ స్పెషల్ లైన్స్ వస్తుంది. టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే ఈ కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం ప్రత్యేకంగా.
Next item next item
pure Lenin లో కావాలి. అంతకన్నా ముందుగా కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా? ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా చేసుకోండి. లేదంటే తొందరగా చేసుకోకపోతే మంచి లేటెస్ట్ ఐటమ్స్ బిజినెస్ చేసే వాళ్ళకి బంపర్ ఆఫర్లు దొరికే స్పెషల్ ఐటమ్స్ అన్ని మిస్ అయిపోతాయి. సో తొందరగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మీ ముందుకి ఒక స్పెషల్ అప్డేట్ అయితే తీసుకొస్తున్నాను. ప్యూర్ లెనిన్ అనమాట. So pure linen printed sari కావాలనుకుంటే, ప్యూర్ అండి, ప్యూర్ గురించి మాట్లాడుతున్నాను, ఇమిటేషన్ కాదు, ప్యూర్ గురించి మాట్లాడుతున్నాను. ప్యూర్ లెనిన్ శారీ మీకు కావాలి అనుకుంటే మార్కెట్ లో తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ ఏం ప్రైస్ దొరికిద్దో మీరు ఒకసారి ఆలోచించుకోండి. సో ఇప్పుడు మీకు అందిస్తాను ఒక స్పెషల్ ప్రైస్. చెప్పా కదా, సూరత్ వెళ్ళినా దొరకని స్పెషల్ ప్రైసెస్ తో మన వీడియోస్ ఉంటాయని. ఇది పళ్ళు పట్టు అనమాట. సో బార్డర్ చూడండి, మంచి సిల్వర్ బార్డర్ వస్తుంది మొత్తం శారీ అంతా కూడా. సో ఒక్కసారి మనం శారీ డిజైన్ చెక్ చేద్దాం. శారీ డిజైన్ ఇది ఒకటే చూస్తే సరిపోదు, దీంట్లో ఏదేంటి అన్నా అంటున్నారా? సో దీంట్లో దగ్గర దగ్గరగా నూట ఇరవై డిజైన్స్ ఉన్నాయి, నూట ఇరవై కలర్స్ ఉన్నాయి ఈ ఐటెంలో వచ్చేసరికి. ఒకసారి బ్లౌజ్ చూడండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఫుల్ కాంట్రాస్ట్ స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది. అయితే ఒక్కసారి ఈ ఐటెంలో అసలు జస్ట్ శాంపుల్ గా మీకు ఒక రెండు సెట్స్ అయితే చూపిస్తా, రెండు వెరైటీస్ అయితే చూపిస్తా, ఏమేం కలర్స్ మ్యాచింగ్ వస్తాయి అనేది చూడండి. ఒక పార్సిల్లో వన్ ట్వంటీ శారీస్ వస్తాయి మీకు. నేను ఈ ఐటమ్ కనుక మీకు కావాలి అనుకుంటే డిజైన్స్ అన్ని మిక్స్ చేసి పంపిస్తా. జస్ట్ శాంపుల్ కి అసలు డిజైన్స్ ఎలా వస్తాయి ఏంటి అనేది మీకు జస్ట్ శాంపుల్ గా చూపిస్తున్నా చూడండి. స్పెషల్ డిజైన్స్ అన్ని కూడా ఒకదాన్ని మించిన ఒకటి డిజైన్స్ అన్ని కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి. అంతేకాకుండా దీంట్లో లెనిను అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది వైట్ శారీస్. లెనిన్ లో స్పెషల్ వైట్ శారీస్. సో చూడండి, వైట్ శారీస్ కూడా ఉన్నాయి. మీరు మెసేజ్ చేయండి, ప్యూర్ కంప్లీట్ గా వైట్ శారీస్ లో కావాలా, లేదన్నా వైట్ శారీస్ లో వద్దు నాకు కలర్స్ మ్యాచింగ్ లో కావాలా, లేదన్నా నాకు వైట్ ఒక ఐదు వేయండి, కలర్స్ మ్యాచింగ్ ఒక ఐదు వేయండి, మీ ఇష్టం, మీరు కామెంట్ చేయండి, మీకు ఎలా కోరుకుంటే అలా పంపిస్తా. వైట్ కలర్స్ మ్యాచింగ్ ఉంది, స్పెషల్ గా కలర్స్ మ్యాచింగ్ ఉంది. సో ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఆఫర్ ప్రైస్ లో కూడా ఉంది. వావ్, చూస్తున్నారు కదా కలర్స్ డిజైన్స్ ఎలా ఉన్నాయో. So Surat Bombay discount store నుంచి ఈ రోజు special offer price special offer price pure linen silver border తో ఈ రోజు నేను మీకు అందిస్తున్న just two seventy five rupees మాత్రమే. కింగ్డమ్ సేల్ అలానే ఉంటుంది. కింగ్డమ్ సేల్ లో ప్రైసెస్ కూడా అలానే ఉంటాయి, అన్ని స్పెషల్ గా ఉంటాయి. సో చూసారు కదా, కలర్ మ్యాచింగ్ కావాలంటే కలర్ మ్యాచింగ్ తీసుకోండి, వైట్ కావాలంటే వైట్ తీసుకోండి, రెండు మిక్స్ చేసి కావాలంటే రెండు మిక్స్ చేసి కూడా తీసుకోండి. మినిమం ఎయిట్ శారీస్, ఎనిమిది శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు bumper offer just Kingdom sale నుంచి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. చాలా ఆఫర్స్, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో టాప్స్ వీడియో రావట్లేదు అని మీరు అస్సలు కంగారు పడద్దు. అసలు టాప్స్ సెక్షన్ లో వీడియో తీసే అంత టైం ఉండట్లా, వీడియో తీసే అంత ప్లేస్ ఉండట్లా. Full of customers, full of rush, full of varieties, full stock గందరగోళంగా పడిపోయి ఉంటుంది. సో అవి సర్దడానికి మన వాళ్ళు చాలా చాలా తిప్పలు పడుతున్నారు. సో అందుకని టాప్స్ వీడియో మాత్రం రెండు మూడు రోజులు లేట్ అయింది, కానీ ఫుల్ స్టాక్ వచ్చింది. టాప్స్ లో మాత్రం ఇప్పటి వరకు మీరు చూడని సరి కొత్త వెరైటీ టూ పీస్ సెట్స్ లో, త్రీ పీస్ సెట్స్ లో, five X L, four X L, six X L, party wear items, daily wear items, అన్ని రకాల ఐటమ్స్ మాత్రం టాప్స్ సెక్షన్ లో టాప్ లెవెల్లో ఉన్నాయి. టాప్స్ కనుక కావాలనుకుంటే మాత్రం తొందరగా అసలు వన్ మినిట్ గా ఆలోచించకుండా స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీ ఉందో చూసేద్దాం.
మరొక
స్పెషల్ ఐకానిక్ ఐటమ్ సూపర్ గా ఉంటుంది. మనం లైవ్ లో చూద్దాము ఈ ఐటమ్ యొక్క స్పెషాలిటీ ఏంటి అనేది. సో ఈ ఐటమ్ లో స్పెషాలిటీ చూద్దాం. ఇప్పటి వరకు ఇలాంటి ఐటమ్ మీరు ప్లెయిన్ శారీస్ మీద చూసుంటారు, అంటే శారీ అంతా ప్లెయిన్, ఆ బ్లౌజ్ వస్తుంది. సో ఫస్ట్ టైం మీకోసం స్పెషల్ గా స్పెషల్ చెక్ చూసారా, క్రష్ చెక్ అనమాట, with complete stone work. Special check with complete stone work, super గా ఉంటుంది item. I touch special item. దీనికి స్పెషల్ బ్లౌజ్ కంప్లీట్ గా మోతీ work, sequence work, chips work super గా ఉంటుంది. ఒకటి ఓపెన్ చేస్తా చూడండి. సో ఈ ఐటమ్ మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. Special I touch special item. మీరు ఇలా తీసుకెళ్లిపోతే అలా అమ్మేసే దాంట్లో ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. చూడండి బ్లౌజ్. సో దీంట్లో స్పెషల్ ఏంటి అంటే శారీ కంప్లీట్ గా ఫుల్ చెక్ తో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఉంటుంది. సో కంప్లీట్ గా ఫ్యాన్సీ వెరైటీ, ఫుల్ ఫ్యాన్స్ ఉన్నారు ఈ ఐటమ్ కోసం ప్రత్యేకంగా, అస్సలు మిస్ చేసుకోవద్దు. Super special item, six colours matching, six colours matching కూడా full dark matching, full special item. ఈ రోజు మీకు దొరికింది special offer price with box packing లో ఈ రోజు మీకు దొరికింది just four fifty five rupees మాత్రమే, కేవలం నాలుగు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. దీంట్లో స్పెషల్ ఏంటి అంటే శారీ మొత్తం కూడా క్రష్ వస్తుంది, శారీ మొత్తం కూడా క్రష్ చెక్స్ వస్తుంది, కంప్లీట్ స్టోన్ వస్తుంది, ఫుల్ హెవీ వస్తుంది. ఈ రోజు offer price four fifty five rupees మాత్రమే. ఇంకా నాలుగు స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి, చూసేద్దాం. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్, దీని గురించి కూడా ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు, మీకు బాగా తెలుసు ఈ ఐటమ్ గురించి.
Super stunning item. So దీంట్లో ఉన్న స్పెషాలిటీ చెప్తుంది. ఇది వచ్చేసరికి first quality, pure quality, pure georgette మీద వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు దొరికిద్ది. ప్రైస్ ముందే చెప్తాను, ఎందుకంటే దీంట్లో డిఫరెన్స్ ఉంది. Three eighty five. ఇదేంటన్నా మీరు పాత వీడియోలో త్రీ ఫార్టీ నైన్ చెప్పారు కదా, ఇది త్రీ ఎయిటీ ఫైవ్ చెప్తున్నారు అని అనుకుంటున్నారు కదా. ఎస్, అది నిజంగానే త్రీ ఫార్టీ నైన్, ఇది నిజంగానే త్రీ ఎయిటీ ఫైవ్. సో దానికి దీనికి డిఫరెన్స్. సో దానికి దీని డిఫరెన్స్ ఏంటంటే ఇది కొంచెం క్వాలిటీ హెవీ ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి. శారీ ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత మీకు దానికి దీనికి డిఫరెన్స్ కూడా చెప్తా. త్రీ ఫార్టీ నైన్కి త్రీ ఎయిటీ ఫైవ్కి డిఫరెన్స్ ఏంటో కూడా చెప్తాను. సో చూడండి, దానికి దీని డిఫరెన్స్ ఏంటంటే అది ఓన్లీ బటర్ఫ్లైస్ వస్తాయి, అవి ఓన్లీ బటర్ఫ్లైస్ వస్తాయి. సో ఈ ఐటమ్కి వచ్చేసరికి ఈ బటర్ఫ్లైకి ఈ స్టోన్ వర్క్ కూడా ఎక్స్ట్రా యాడ్ అయింది. అది ఓన్లీ బటర్ఫ్లై ఉంటుంది, మధ్యలో స్టోన్ వర్క్ రాదు దానికి త్రీ ఫార్టీ నైన్కి. సో దీనికి బటర్ఫ్లైకి మధ్య స్టోన్ వస్తుంది. అంతేకాకుండా మీరు గమనించినట్టయితే త్రీ ఫార్టీ నైన్కి దీనికి బటర్ఫ్లై అది చాలా దూరంగా ఉంటుంది. ఇక్కడ ఒక బటర్ఫ్లై ఉంటే ఇక్కడ ఒక బటర్ఫ్లై ఉంటుంది. ఇది అట్లా కాదు, ఇది ప్యూర్ ఒరిజినల్ ఐటమ్. శారీ అంతా ఇలా ఫుల్ దగ్గర దగ్గరగా ఫుల్ ఉంటుంది. అది దానికి దీనికి డిఫరెన్స్. అందుకే అది త్రీ ఫార్టీ నైన్, ఇది త్రీ ఎయిటీ ఫైవ్. అప్పుడు ఆ పార్సల్ వచ్చింది అమ్మేసాం, ఇప్పుడు ఈ పార్సల్ వచ్చింది ఇది కూడా అమ్మేస్తాము. నెక్స్ట్ దీంట్లో ఇంకా హెవీ కావాలంటే పట్టులో ఉంది ఫోర్ ఫిఫ్టీ నైన్, ఆ పార్సల్ కూడా రెడీగా ఉంది. సో మీకు దేంట్లో కావాలంటే దాంట్లో తీసుకోండి. నెక్స్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా సింపుల్ గా నెక్ అయితే ఇచ్చేస్తాడు. సో ఈ రోజు ఈ special item six colours matching తో అవైలబుల్ ఉంది. సో బటర్ఫ్లై బటర్ఫ్లై అని చాలా మంది వచ్చారు, కానీ పార్సల్ ఇప్పుడు దొరికింది అనమాట మనకి. సో తొందరగా వచ్చేసేయండి. మళ్ళీ ఐటమ్ కావాలనుకుంటే సిక్స్ కలర్స్ మ్యాచింగ్ కూడా ఫుల్ వెరైటీ రన్నింగ్ లో ఉంది. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పేశాను ఆల్రెడీ మీకు price three eighty five rupees మాత్రమే. మంచి special six colours matching, full demand ఉందండి, చాలా మంచి డిమాండ్ ఉంది. అయితే కలర్స్ మ్యాచింగ్ కూడా ఇది క్లాత్ ని బట్టి కొంచెం ఇంకా బ్రైట్ గా కనపడుద్ది, తొందరగా కలర్లో పడుద్ది, తొందరగా సేల్ అయిపోతుంది. త్రీ ఎయిటీ ఫైవ్ ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద నేను మీకైతే అందించేస్తున్నాను. నెక్స్ట్ మరొక ఐటమ్, నా వర్క్ లో చేసినాయి, రెగ్యులర్ వేర్ చేసినాయి, మీకు కావాల్సింది ఫ్యాన్సీ. సో ఫ్యాన్సీ ఐటమ్ చూడండి, ప్యూర్ జరీ వస్తుంది, కలంకారీ స్పెషల్ వస్తుంది, పైన ఇక్కత్తు డిజైన్ వస్తుంది. ఇంతకన్నా ఏం కావాలి ఫ్యాన్సీలో? సూపర్ గా ఉంది కదా. ఎస్, ఓపెన్ చేస్తే చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మంచి బార్డర్, కలంకారీ స్పెషల్ బార్డర్ వస్తుంది, ఇక్కత్తు స్పెషల్ డిజైన్స్ వస్తుంది. సో ఫ్యాన్సీ శారీస్ కోరుకునే వాళ్ళకి ఇంతకన్నా స్పెషల్ ఐటమ్ చూడండి. పళ్ళు పార్ట్ మంచి స్పెషల్ కలంకారీ పళ్ళు స్పెషల్. నెక్స్ట్ అట్లాగే దీనికి వచ్చి స్పెషల్ ఏంటంటే డబల్ పళ్ళు వస్తుంది, సారీ డబల్ బార్డర్ వస్తుంది. అది కూడా చూపిస్తా చూడండి నిదానంగా. ఒకసారి ఫస్ట్ బ్లౌజ్ చూసేద్దాం మనం. బ్లౌజ్ చూసేస్తే ప్రశాంతంగా శారీ డిజైన్ చూద్దాం. సో మంచి కాంట్రాస్ట్ స్పెషల్ బ్లౌజ్. ఇప్పుడు శారీ డిజైన్ చూపిస్తా. దీంట్లో six colours matching, eight colours matching ఉన్నట్టున్నాయి. ఒకసారి మనం చూద్దాము. ఫస్ట్ శారీ డిజైన్ చూడండి, మస్తు ఉంటుంది అనమాట. సో చూడండి sari design double border, first zari border, next వచ్చేసి కలంకారీ స్పెషల్ బార్డర్. అయితే ఈ రోజు మీకు దొరికిద్ది ఈ ఐటమ్ వచ్చేసరికి అలబెల్లి స్పెషల్ సిల్క్ అంటారు. ఈ ఐటమ్ వచ్చేసరికి అలబెల్లి స్పెషల్ సిల్క్ అంటారు. ఇది వాల్యూమ్ వచ్చేసరికి పదకొండు, సూపర్ వాల్యూమ్, కొత్త వాల్యూమ్ సూపర్ గా ఉంటుంది. సో మన దగ్గర కంటిన్యూగా వాల్యూమ్స్ అనేది అమ్ముతూనే ఉన్నాము, మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ ఐటమ్ కి. ఈ రోజు మీకోసం special offer price, so reasonable price. ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి ఇలాంటి మోడల్స్ మాత్రం రీసెలర్స్ ఎవ్వరు దయచేసి మిస్ చేసుకోవద్దు, చాలా స్పెషల్ గానే ఉంటుంది. So six one two three four five six seven eight special matching. So ఈ రోజు special item, special colours matching మీకు దొరికింది. ఈ రోజు special offer price just four twenty five. Kingdom sale నుంచి స్పెషల్ అప్డేట్ అనమాట. కింగ్డమ్ సేల్ నుంచి special variety, special update, challenging prices. Surat వెళ్ళండి, అన్ని కూడా మీకు ఛాలెంజింగ్ ప్రైసెస్ దొరుకుతాయి. ఈ ఐటమ్, ఈ క్లాత్, ఈ డిజైన్, డబల్ బార్డర్ దొరికితే ఛాలెంజింగ్ ప్రైస్ తీసుకురండి, బిల్ ఫ్రీగా తీసుకు వెళ్ళండి. Just four twenty five rupees special offer price అనమాట. నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్ రెడీగా ఉంది. ఈ దసరా స్పెషల్ ఐటమ్ చూసేద్దాం. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్, వ్యాపారం స్టార్ట్ చేయండి. ఇలాంటి డిజైన్స్ చూసారా, బార్డర్ ఇలాంటి డిజైన్స్ తో, ఇలాంటి వెరైటీస్ తో వ్యాపారం స్టార్ట్ చేయండి. బిజినెస్ ఎందుకు రాదు, ఎందుకు పరిగెత్తుకుంటా మీ దగ్గర కస్టమర్స్ రారో చూద్దాం. వ్యాపారం స్టార్ట్ చేయండి, ఇలాంటి స్టాక్ తో స్టార్ట్ చేయండి. సో చూడండి, మొత్తం కూడా అసలు బార్డర్ చూడండి, కిర్రాకుంటుంది. బార్డర్ కూడా మంచి హార్ట్ షేప్ లో స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మంచి ప్లాస్టిక్ బాక్స్ లో స్పెషల్ ఐటమ్ వస్తుంది. శారీ అంతా కూడా ఫుల్ గా ఉంటుంది వర్క్ వచ్చేసరికి. నెక్స్ట్ బ్లౌజ్ చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అసలు ఈ ఐటమ్ వ్యాపారస్తులు ఎవరు కూడా, మళ్ళీ చెప్తున్నాను, ఈ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకోసం ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉంటుంది. చూడండి వర్క్ చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది వర్క్. చెప్పా కదా మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ తో ఈ రోజు మీ ముందు రెడీగా ఉంది శారీ. సూపర్ ఐటమ్ అనమాట. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పేస్తా మీకు. సో ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మిస్ చేసుకునేలాగా లేదులే ఈ ఐటమ్ మాత్రం. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కింగ్డమ్ సేల్ నుంచి, కింగ్డమ్ సేల్ నుంచి చూసారా వరకు, కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తా. బ్లౌజ్, బ్లౌజ్, బ్లౌజ్ మొత్తం కూడా హెవీ స్పెషల్ బ్లౌజెస్ అనమాట. సో ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఈ ఐటమ్ వచ్చేసరికి కిరాకు price eight one nine, just ఎనిమిది వందల ఎయిట్ జీరో నైన్. ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి special offer price just జస్ట్ ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఐటమ్ మాత్రం మళ్ళీ చెప్తున్నాను, ఒక సెట్ కాదు, రెండు సెట్లు పెట్టుకోండి. మళ్ళీ తర్వాత చెప్పలేదు అనొద్దు. ఈ ఐటమ్ మళ్ళీ ఖచ్చితంగా ఒక సెట్ తీసుకుంటే రెండో సెట్ వెంటనే అడుగుతారు, అప్పుడు మళ్ళీ ఐటమ్ దొరకదు. చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. మీకోసం మళ్ళీ మళ్ళీ వెంట వెంటనే సరికొత్త ఐటమ్స్ మీ ముందుకు వస్తూనే ఉంటా. Surat Bombay discount store, Guntur city market. జై హింద్.